అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత ఎవరికి రాలేదో వారు ఎలా చేస్తే వాట్సాప్ ద్వారా మీకు డబ్బులు అయితే పడతాయండి, ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్లో ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడే గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మొదటి సిలిండర్ దీపావళి నుంచి ఇవ్వడం మొదలెట్టారు, ఏప్రిల్ వరకు ఇచ్చారు. ఏప్రిల్ ఒకటి నుంచి మనకి మే వచ్చేసింది. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో కూడా రెండో విడత సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామందికి మొదటి విడత సిలిండర్ డబ్బులు అయితే వచ్చినాయి, కానీ రెండో విడత సిలిండర్ చాలామందికి నెల అయినా రెండు నెలలు అయినా రాలేదు. సో ప్రభుత్వం కూడా దీనికి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల కొరత వల్ల దీన్ని లేటుగా అయితే విడుదల చేసామని తెలియజేయడం జరిగింది. సో నిన్న మొన్నటి నుంచే ఈ డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. బీసీ కార్పొరేషన్, ఓసీ కార్పొరేషన్ వారికి ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓసీ కార్పొరేషన్ వారు ఉంటారో వారికి త్వరలోనే విడుదల చేస్తామని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వం సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయనంటే గ్యాస్ గురించి అచ్చెన్నాయుడు గారు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ డబ్బులను బుక్ చేసుకున్న తర్వాత వేయడం కాకుండా ఒకేసారి ఈసారి కొత్త సంవత్సరంలో ఒకేసారి మూడు సిలిండర్లు డబ్బులు వేసేస్తారు. మీరు గ్యాసే కొనుక్కోండి, మీ ఇంటి అవసరాలకు వాడుకోండి. ఏవైతే రెండు వేల ఏడు వందలు ఉంటాయో అవి ఎవరైతే ఈ యొక్క gas cylinder eKYC bank accounts N P C I link చేసుకుని ఉంటారో వారికైతే వేసేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే ఈ రెండో విడత మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులు పడాలని అంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అట్ the same time మీరు వాట్సాప్లో గవర్నమెంట్ ఒక నెంబర్ ఉంది, nine double five two three double zero double zero nine. మరలా చెప్తాను చూడండి, nine double five two three double zero double zero nine. ఇది ఆంధ్రప్రదేశ్ వా మన సేవామిత్ర టైప్ అనమాట. అందులో మనకి ఏ సేవలు కావాలో మనం హాయ్ అని మెసేజ్ చేస్తే సేవను ఎంచుకోండి అని వస్తుంది. ఎంచుకున్న తర్వాత సివిల్ సప్లైస్ అని ఎంచుకోండి. సివిల్ సప్లైస్ అని ఎంచుకున్న తర్వాత మీ యొక్క పాత రేషన్ కార్డు కానీ లేదా జగన్ గారు ఇచ్చిన రైస్ కార్డు ఎంటర్ చేస్తే అసలు మీకు ఎప్పుడు ఈ యొక్క క్రెడిట్ అయింది గ్యాస్కు సంబంధించినటువంటి డబ్బులు అనేది అక్కడ వస్తుంది. ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డది కూడా అక్కడ తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా ఎక్కడికైతే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ పని చేయకపోతే one nine six seven call చేయండి. అది పని చేయట్లేదు, ఒక్కోసారి పని చేస్తుంది, ఒక్కోసారి రింగ్ అయ్యి కట్ అయిపోతుంది, రింగ్ అయ్యి ఎత్తేసినట్టు ఉంటుంది. సో మనకి రెండో విడత డబ్బులు మ్యాక్సిమం అయితే ఒక రెండు మూడు రోజులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.